తాళ్లూరు మండలం వైసీపీ వైస్ MPP వెంకటేశ్వరరెడ్డి, మాజీ వైస్ MPP ఇడమకంటి రమాదేవి, తాళ్లూరు మండలానికి చెందిన 30 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. దర్శిపట్నంలోని పీటీఎస్ కన్వెన్షన్ హాల్లో జరిగిన tdp ప్రమాణ స్వీకార సభ వేదికపై darsi TDP ఇన్ఛార్జి gottipati Lakshmi, కడియాల లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు సమక్షంలో పార్టీలో చేరిక జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, మండల అధ్యక్షులు, ఎంపీపీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యువ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
నిశీధి నిండిన గుండెలు చూసి వెలుగై తోడుగా వచ్చిందే. ఆకలి కేకల రోదన వింటూ అన్నపూర్ణగా నిలిచిందే. నందమూరి తారక రాముని మానస వీధుల వెలసిందే. తెలుగువారి అండదండగా తెలుగుదేశమై పిలిచిందే. రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన lokesh అన్న, వరాలు పంచిన చంద్రన్న. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన lokesh అన్న, వరాలు పంచిన చంద్రన్న. డ్వాక్రా మహిళల పొదుపు సంఘమై జన్మభూమిగా నడిచింది. ఎస్సీ ఎస్టీ బీసీ వర్గం మైనార్టీలకు చోటిచ్చి కూడు కూడు గుడ్డ అంటూ నినాదమిచ్చిన ఎన్టీఆర్. కిలో బియ్యము 2 రూపాయలే, డాబా ఇళ్ళు పెన్షన్ పథకం. రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన lokesh అన్న, వరాలు పంచిన చంద్రన్న. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన lokesh అన్న, వరాలు పంచిన చంద్రన్న.
అందరూ నిలబడి ఉన్నారు, దయచేసి కూర్చోండి.
ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యవర్గ darsi నియోజకవర్గ మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ gottipati Lakshmi గారికి, అలానే darsi యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సార్ గారికి, తాళ్ళూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు గారికి, తాళ్ళూరు మండల పార్టీ అధ్యక్షుడు మేడగం వెంకటేశ్వర రెడ్డి గారికి, darsi నియోజకవర్గ ఎక్స్ఎమ్మెల్యే గారు నారపుశెట్టి పాపారావు గారికి, అన్ని మండలాల నియోజకవర్గ అన్ని మండలాల పార్టీ అధ్యక్షులకి, తాళ్ళూరు గ్రామ నాయకులు ఆనం రమేష్ బాబు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన tdp కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మేము గతంలో 50-60 సంవత్సరాల మా పెదనాన్న గారు మండల ప్రెసిడెంట్గా, సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీలో, తర్వాత మేము వైసీపీలో కొనసాగాము. కానీ మన పార్టీ కోసం ఎంత కష్టపడి ఉన్నా ఇలువ లేకుండా పోయింది. ఆ ఇలువ అనేది నన్ను గుర్తించి మేడం గారు, సారు, లలిత్ సాగర్ సారు నన్ను గుర్తించి ఈ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకి ఈ పార్టీ తరఫున ఎక్కడైనా ఏ సమస్య లేకుండా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి మంచి పేరు తీసుకొస్తానని చెప్తా సెలవు తీసుకుంటున్నాను.
కార్యకర్తలై జెండా మోసే వీరులందరికీ స్వాగతము. పార్టీ కోసం నీతిగా నిలిచిన స్ఫూర్తి నేతలకు వందనము. ప్రజల కోసమై ప్రత్యర్థులతో ప్రాణాలొడ్డిన ధీరులకు సలాము చేస్తూ గళాన్ని విప్పి జోహారంటూ పలికెదము. రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన lokesh అన్న, వరాలు పంచిన చంద్రన్న. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన lokesh అన్న, వరాలు పంచిన చంద్రన్న. స్పందన కలిగిన యువకుల్లారా, తెలుగు నేలపై మెరికల్లారా, రండి రండి, ప్రజల కోసమై ప్రగతి కోసమై స్వర్ణాంధ్రాను నిర్మిద్దాం.